కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామస్తులారా, మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వోన్నతమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు శుభాభివందనాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నామండి. ఈ విధంగా ఈ ఎండలో పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యలోనికి, మీ వీధిలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, కారణం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి సత్యాన్ని, సత్యవార్తను లేక రక్షణ వార్తను మీకు కూడా చెప్పాలని, మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడి మీ మధ్యలోనికి దూరాన్ని నుంచి రావడం జరిగింది. చెప్పే మాట మరి శ్రద్ధగా ఒక 2 నిమిషాలు మీరు వినాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నానండి. మనిషి భూమి మీదకి వచ్చి శాశ్వత కాలం ఈ భూమి మీదే బ్రతకాలని, ఎక్కువ కాలం భూమి మీద జీవించాలని ఇష్టపడతాడు. కానీ ఏదో ఒక రోజు అనుకోకుండా, తెలియకుండా మనిషి మరణిస్తున్నాడు. మరణించిన దాకా మనిషి నేను పలానా రోజున మరణిస్తాననే విషయం మనిషికి తెలియదు. ఈ భూప్రపంచంలో మనిషి ఎప్పుడు చనిపోతాడో కూడా ఏ డాక్టర్ గారికి తెలియదు, ఏ శాస్త్రవేత్తలకు తెలియదు, ఏ పండితులకు కూడా తెలియదు మనిషి ఎప్పుడు చనిపోతాడో. కానీ చనిపోవడం అనేది మాత్రం ఖాయం, ఖచ్చితంగా చావు అనేది మనిషికి కలుగుతుంది. అయితే బైబిల్ చెప్తుంది, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు అంటే మరణాన్ని ప్రతి ఒక్కరు కూడా చూడాలి ఖచ్చితంగా, మరణించక తప్పదు. కానీ ఈరోజు మీ మధ్యలోనికి ఎందుకు వచ్చామంటే, అసలు మరణించక ముందు మనం ఒక నిజాన్ని తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఏదో రోజు చనిపోతాడు మనిషి, సామాన్యుడైనా సామంతుడైనా, ధనికుడైనా దరిద్రుడైనా, ఏమండి ఏ జాతికి చెందిన వ్యక్తి అయినా ఏదో ఒక రోజు చనిపోతాడు. కనుక చనిపోకముందు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. మనిషిలో ప్రాణము, శరీరము, ఆత్మ ఈ మూడు ఉంటాయి. ప్రాణం పోయిన వెంటనే శరీరం, డెడ్ బాడీని తీసుకెళ్లి పాతి పెట్టడమో లేకపోతే కాల్చేయడమో చేస్తారు. కానీ మనిషిలో ఒక విలువైనటువంటి ఆత్మ ఉంది. ఈ ఆత్మకు మాత్రం చావు లేదు. ఆ చావు లేని ఆత్మ పరమాత్ముడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలి ఏదో ఒక రోజు, అంటే మోక్షానికి వెళ్ళాలి. మన వాళ్ళ భాషలో మరి స్వర్గం అనగా, మోక్షం అనగా, నిత్య జీవం అనగా, మరి మొత్తానికి మోక్ష మార్గంలోనికి వెళ్ళాలి. వెళ్ళాలంటే మరి ఏం చేయాలి? ఈ భూమి మీద ఉండగానే లోక సంబంధమైనటువంటి చెడు పనులు, పాప పనులు అన్ని విడిచిపెట్టాలి.
ఏమండి, భూమి మీద నీలో ఉన్నటువంటి అహంకారాన్ని తొలగించుకోవాలి, ఏమంటే తగ్గించుకోవాలి. ప్రతి మనిషిలో ఉన్నటువంటి అహంకార భావాన్ని తొలగించుకుని దేవుని కోసం బ్రతకగలిగితే ఖచ్చితంగా ఆ వ్యక్తి మోక్షానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే మోక్షానికి వెళ్ళడానికి ఒక మార్గం మనకు కావాలి కదా. ఎలా వెళ్ళాలండి? వెళ్ళడానికి చాలా మార్గాలు ఉంటాయి. మేము ఇక్కడికి వచ్చాము, మరి ఇక్కడికి వచ్చే దారిలో చాలా మార్గాలు ఉన్నాయి. కొవ్వూరు రావడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఏ మార్గం నుంచి వచ్చినా వచ్చేయచ్చు అనుకుంటాం. కానీ మేలు కలుగు మార్గం బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది. మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి అంటాడు. ఆ మేలు కలిగే మార్గం ఏంటి అని అంటే, మరి యోహాను గారు రాసిన సువార్తలో యేసు ప్రభువే స్వయంగా చెప్తున్న మాట, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును కూడా మరి తండ్రి యొద్దకు రారు. అంటే మోక్షానికి రాలేరు. అంటే మోక్షానికి నువ్వు వెళ్ళాలంటే ఒక మార్గం ఉంది. ఆ మార్గం యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ద్వారా నేను మోక్షానికి వెళ్ళగలవు. ఈ సత్యాన్ని మరణించక ముందే తెలుసుకోవాలి. మరణించిన తర్వాత నువ్వు తెలుసుకునేది ఏమీ లేదు. మరణించక ముందే తెలుసుకుంటే గనక నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా, ఏమండి, నరకానికి వెళితే అగ్ని ఆరదు, పురుగు చావదు, ఇక భయంకరమైనటువంటి యాతన. మరి మోక్షానికి వెళితే నిత్యము తండ్రితో సంతోషం, పరలోకంలో ఆనందం, అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, హ్యాపీగా ఉంటాం. కనుక సురక్షితమైనటువంటి ప్రదేశం ఏంటంటే పరలోకం. మరి ఆ పరలోకానికి మనిషి చేరాలి అని అంటే మోక్ష ప్రదాతగా ఉన్నటువంటి యేసుక్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా సొంత రక్షకునిగా అంగీకరించాలని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని గ్రహించండి. మోక్షానికి వెళ్లే మార్గం యేసని తెలుసుకుని మోక్ష మార్గంలో ప్రవేశించండి. దేవుడు నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ఈ సమయంలో.